ఆంధ్రప్రదేశ్లో సనాతన ధర్మం పేరుతో మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు. మీరు హిందువులు కాదా? మీకు కోపం రావడం లేదా? నేను ఒక్కడినే పోరాడాలా? మేమే పోరాడాలా? మీరందరూ బయటికి రావాలి, పోరాటాలు చేయాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి, రక్షించాలి అంటూ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడవలసిన మాటలు కావు ఇవి. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రాష్ట్రంలోని హిందువులను, అన్ని మతాలను, అన్ని కులాలను సమానంగా చూడాలి. అంతేగాని ఒక మతానికి ప్రతినిధిగా వ్యవహరించకూడదు. రాష్ట్రంలో హిందువులను రెచ్చగొట్టి, మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నాడు పవన్ కళ్యాణ్. పార్టీ పెట్టిన దగ్గర నుంచి తన పార్టీ కార్యక్రమాల్లో చేగువేరా బొమ్మలు పెట్టుకొని, నాకు చేగువేరా ఆదర్శం, నేను చేగువేరా భావాలున్న వ్యక్తిని అంటూ ఎర్రతవాలో ఒకటి భుజాన్ని వేసుకుని తిరిగాడు. తన ఫ్యాన్స్, కార్యకర్తలు కూడా చేగువేరా స్టైల్లో టోపీ ఉన్న బొమ్మలను, పవన్ కళ్యాణ్ బొమ్మలను వాళ్ళ బండ్లపైన, కార్లపైన, వివిధ వాహనాలపైన పెట్టుకొని తిరిగారు. అసలు సనాతన ధర్మం ఏం చెబుతుంది? మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండా వేరే అమ్మాయితో కాపురం చేయమని చెబుతుందా? పిల్లలను కనమని చెబుతుందా? లేదా రెండో భార్యకు విడాకులు ఇవ్వకుండా మరొక మహిళతో కాపురం చేయమని చెబుతుందా? పిల్లల్ని కనమని చెబుతుందా? సనాతన ధర్మం క్రిస్టియన్ అయిన అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెబుతుందా? క్రిస్టియానిటీ పద్ధతిలో పెళ్లి చేసుకోమని చెబుతుందా? బాప్తీసం చేసుకోమని చెబుతుందా సనాతన ధర్మం? తన పిల్లలకి బాప్తీసం తీసుకోమని చెప్తుందా? తన పిల్లలకి క్రిస్టియన్ పేర్లు పెట్టుకోమని చెప్తుందా? బాప్తీసం తీసుకోమని చెప్తుందా సనాతన ధర్మం? ఏ విధంగా ఇతను సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాడు? సనాతన ధర్మం గోమాంసాన్ని విక్రయించమని చెప్తుందా? గోమాంసాన్ని తినమని చెప్తుందా? లేదా గోవధను ప్రోత్సహిస్తుందా? సనాతన ధర్మం తినడానికి ఏమి దొరకనప్పుడు గోవులను వధించి వాటి మాంసాన్ని తినమని చెబుతుందా? లేకపోతే దీపారాధన దీపానికి సిగరెట్లు వెలిగించుకోమని చెబుతుందా సనాతన ధర్మం? ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం పేరుతో బాబా అవతారం ఎత్తాడు? ఎవరిని ఉద్ధరించడం కోసం దీక్షలు, యాగాలు, యజ్ఞాల పేర్లతో డ్రామాలు చేస్తున్నాడు? ఎవరిని ఉద్ధరించడానికి ఈ డ్రామాలు? ఎందుకు తిరుపతి లడ్డూపై రాద్ధాంతం చేస్తున్నాడు? నెయ్యిలో కల్తీ ఉందని తెలిసి ఆ నెయ్యిని రిటర్న్ పంపించామని ఈవో చెబుతుంటే ఈయనెందుకు దాన్ని రాజకీయం చేస్తున్నాడు? కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతనే, అంటే జూన్ 12 నుంచి చెన్నైకి చెందిన సంస్థ తిరుపతికి నెయ్యిని సప్లై చేస్తుంది. అంటే కూటమి అధికారంలో ఉన్నప్పటి నుంచే, అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచే నెయ్యిని సప్లై చేయడం ప్రారంభించింది. అందులో కల్తీ జరిగిందంటే బాధ్యులు ఎవరు? కూటమి ప్రభుత్వం కాదా? ఈ పవన్ కళ్యాణ్ కాదా? చంద్రబాబు నాయుడు గారు కాదా? జూలై 12న సారి జూలై 17న నెయ్యికి సంబంధించిన శాంపిల్స్ గుజరాత్కు పంపించారు. ఎన్డీడీబీకి పంపిస్తే అక్కడి నుంచి జూలై 23న రిపోర్టు వచ్చిందని చెప్తున్నారు. జూలై 23న రిపోర్టు వస్తే దాదాపు 2 నెలల పాటు దాన్ని ఎందుకు గోప్యంగా ఉంచారు? ఏ రాజకీయ ప్రయోజనాలు ఆశించి దాన్ని గోప్యంగా ఉంచారు? అదే గుజరాత్కు చెందిన సంస్థ అయిన ఎన్డీడీబీ నెయ్యిలో కల్తీ జరిగిందని 100% కన్ఫర్మ్ చేయలేదు. సస్పెక్టెడ్ అని చెప్పింది, అనుమానాలు ఉన్నాయని చెప్పింది. అంతేగాని ఎక్కడ 100% నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పలేదు. ఆ రిపోర్టును పెట్టుకొని వీళ్ళు ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు? ఈ కల్తీ నెయ్యికి గుజరాత్లో స్క్రిప్ట్ తయారు చేసి అక్కడ డ్రామా మొదలుపెట్టారు. అక్కడ యాక్షన్ చెప్పారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ యాక్టింగ్ చేస్తున్నాడు. నిజంగా తిరుపతికి వచ్చే నెయ్యిలో కల్తీ జరిగి ఉన్నట్లయితే దానిపై సిబిఐతో కానీ సుప్రీంకోర్టు జడ్జితో కానీ విచారణ జరిపించండి, బాధ్యులైన వారిని శిక్షించండి. అంతేగాని దేశంలో ఇంకా వేరే సమస్యలు లేనట్లు కొత్త సమస్యను సృష్టిస్తున్నారు. మత విద్వేషాలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ హిందువులను రెచ్చగొడుతున్నారు. ఇదంతా ఒక పొలిటికల్ డ్రామా. ఈ డ్రామాకి గుజరాత్లో స్క్రిప్ట్ తయారైంది, ఇక్కడ అమలవుతుంది. దానికి బాధ్యుడు పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో ఎటువంటి అల్లర్లు జరిగినా, ఎటువంటి మత విద్వేషాలు జరిగినా దానికి పూర్తిగా బాధ్యత వహించవలసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ మాత్రమే.